మానవ వనరుల కృషితోనే అభివృద్ధి సాధ్యమవుతుందని ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు అన్నారు. మానవ వనరులను పర్యవేక్షించే విభాగానికి సంబంధించి బంజారాహిల్స్లో ఏర్పాటు చేసిన జాతీయ కార్యాలయాన్ని సీఎస్ ప్రారంభించారు. దేశవ్యాప్తంగా ఉన్న పలు ప్రైవేటు కంపెనీలకు చెందిన హెచ్ఆర్ విభాగాలు ఎన్హెచ్ఆర్డీ నెట్వర్క్లో సభ్యత్వం కలిగి ఉన్నాయి. ఈ కార్యాలయాల్లో హెచ్ఆర్ విభాగానికి సంబంధించిన ఉద్యోగులకు తగిన శిక్షణ ఇచ్చి మరింత సమర్థంగా పనిచేసేలా తీర్చిదిద్దనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఏర్పాటైన హెచ్ ఎన్హెచ్ఆర్డీ నెట్వర్క్ హెచ్ఆర్ నిపుణులను తీర్చిదిద్దడానికి ప్రయత్నిస్తోందన్నారు. కృత్రిమ మేధ అన్ని రంగాలను శాసిస్తున్న తరుణంలో హెచ్ఆర్ ఉద్యోగులు అన్ని విభాగాలను ఏ విధంగా సమన్వయం చేసుకుని ఉత్తమ ఫలితాలు సాధించొచ్చో అంశాలపైన ఇక్కడ శిక్షణ ఇవ్వనున్నారు.
అభివృద్ధి చెందాలని చెప్పన్నా, దేశం అభివృద్ధి చెందాలని చెప్పన్నా మానవ వనరులు అతి కీలకమైనటువంటి పాత్ర వహిస్తాయి. ఈ మానవ వనరులు చూసేటువంటి హైదరాబాద్ లో ఉన్నటువంటి లీడర్షిప్ అంతా కూడా ఈ రోజున స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ రకమైనటువంటి ఒక బిల్డింగ్, ఒక ట్రైనింగ్ సెంటర్, వారు ఫర్దర్ గా సమాజ సేవ చేయడానికి, నెట్వర్కింగ్ చేసుకోవడానికి, వారి యొక్క శాఖలను అభివృద్ధి చేసుకోవడానికి దీన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ సెంటర్ మన రాష్ట్రం యొక్క ఉన్నటువంటి మానవ వనరుల అభివృద్ధి కోసం ఇతోధికమైనటువంటి కృషి చేస్తుందని చెప్పి, దానిలో మన రాష్ట్రం యొక్క అభివృద్ధిలో, దేశం యొక్క అభివృద్ధిలో కూడా అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.